తదుపరి karkataka Rasi. ఈ రాశిలో పునర్వసు నాలుగో పాదం మాత్రమే ఉంది. ఇంతకుముందు మిథున రాశిలో మూడు పాదాలు అయిపోయినాయి కాబట్టి దీంట్లో ఒకటే పాదం, నాలుగో పాదం. ఆ పాదంలో పుట్టిన వాళ్ళకి హి అనే నక్షత్రంతో, హి అనే అక్షరంతో ప్రారంభమవుతుంది పేరు. తర్వాత పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు కూడా ఈ కర్కాటక రాశిలోకి వస్తారు. వీళ్ళకి హు హే హో డా అనే అక్షరాలతో పేరు మొదలవుతుంది. తర్వాత ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. దీంట్లో ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి డి do day do అనే అక్షరాలతో ప్రారంభమవుతుంది. అయితే ఈ రాశిలో పుట్టిన వాళ్ళకి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు. ఇందాకే చెప్పుకున్నాం మనం, ఎక్కువ ఆదాయం ఉన్నా కానీ దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ దాచుకుంటే వచ్చే సంవత్సరం ఏదైనా ఒకవేళ ఆదాయం తక్కువ వ్యయం ఎక్కువ ఉన్నప్పుడు సరిపోతుంది, దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్పాం. అట్లాగే రాజపూజ్యం ఏడు ఉన్నాయి, అవమానం మూడే ఉన్నాయి. అంటే ఇక్కడ మనం పొగట్టకి పొంగకు, తెగట్టకు కుంగకు అనే నానుడి ప్రకారం పొంగిపోకుండా దానికి మనం నిలబెట్టుకునే ప్రయత్నాలు చేయడం, అవమానపడ్డాం అని చెప్పేసి బాధపడకుండా దానికి ఎందుకు మనం అవమానించారు మన్ని అనేది తెలుసుకుని దాన్ని సరిదిద్దుకుంటే వీళ్ళ జీవితం బాగుంటుంది. అయితే ఈ karkataka Rasi వాళ్ళకి రవి పదిహేను ఆరు ఇరవై ఐదు నుండి పదిహేడు ఎనిమిది ఇరవై ఐదు దాకా ద్వాదశంలో, తర్వాత జన్మంలో ఉంటాడు. తర్వాత పద్దెనిమిది పది ఇరవై ఐదు నుండి పదహారు పదకొండు ఇరవై ఐదు దాకా అర్ధాష్టమం, పదమూడు రెండు ఇరవై ఆరు నుండి పద్నాలుగు మూడు ఇరవై ఐదు దాకా అష్టమంలో ఉంటాడు. అట్లాగే కుజుడు వచ్చేసి నాలుగు ఆరు ఇరవై ఐదు నుండి జన్మంలో, పదమూడు తొమ్మిది ఇరవై ఐదు నుండి ఇరవై ఐదు పది ఇరవై ఐదు దాకా అర్ధాష్టమం, ఇరవై మూడు రెండు ఇరవై ఆరు నుండి చివరి దాకా అష్టమంలో కుజుడు ఉంటాడు. గురువు సంవత్సరం అంతా ద్వాదశంలో ఉంటాడు, ఆ తర్వాత జన్మంలో ఉంటాడు నెక్స్ట్ చివరిలో. ఈ ద్వాదశంలో గురువు ఏంటంటే ఎక్స్పాన్షన్ కారకుడు, ఏదైనా వస్తే దాన్ని పెంచుతాడు అనమాట. కాబట్టి అది జాగ్రత్తగా చూసుకుంటూ దానికి తగినటువంటి ఆహార విహారాలు తీసుకుంటూ, ఇప్పుడు వేడి చేసింది ఏదైనా చిన్న చిన్న వ్రణాలు వచ్చాయి, పొక్కులు వచ్చాయి, దానికి ఇంకాస్త ఎగ్జాజరేట్ ఎగ్జాజరేట్ చేసుకుంటూ మనం దాన్ని పెంచుకునే వేడి వస్తువులు తీసుకునే కంటే తగ్గించుకోవడానికి ప్రయత్నం చేసుకుంటే మంచిది. తర్వాత శని వచ్చేసి పది పది ఇరవై ఐదు నుండి పది ఒకటి ఇరవై ఆరు దాకా అష్టమ శని.
రాహు సంవత్సరం అంతా అష్టమంలో ఉంటాడు. కేతు ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి, ఈ రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి శుభుడే. మొత్తం మీద ఈ రాశి వాళ్ళకి కొంచెం మంచి కాలం అనే చెప్పచ్చు. ఇంతకుముందు ఏదైనా అప్పులు చేసి ఉంటే ఆ రుణాల నుంచి విముక్తి పొందే కాలం వస్తుంది వీళ్ళకి. ధనం కొంచెం అంటే అప్పులు తీరిపోయాయంటే ధనం ఉన్నట్టే లెక్క, కాస్త ధనం బాగానే ఉంటుంది. కుటుంబ బాధలు ఏదైనా ఉంటే అవన్నీ తగ్గిపోతాయి. వివాహం కాని వాళ్ళకి శుభకార్యాలు, వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. కోర్టు వ్యవహారాలు ఉన్న వాళ్ళకు కూడా వీళ్ళకి కోర్టు గొడవలు ఏమన్నా ఉన్నా అవన్నీ కూడా వీళ్ళకి అనుకూలంగా వచ్చేటువంటి సూచనలు కనబడుతున్నాయి. ఇంకా భూములు, గృహాలు ఇవన్నీ కొనడం, లేకపోతే పాతవి కొని బాగు చేయించుకోవడం లాంటివి ఈ రాశి వాళ్ళకి జరుగుతుంది. ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి కాలం అని చెప్పి చెప్పచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రమోషన్లు వస్తాయి. రాజకీయ నాయకులకు కూడా మంచి యోగకాలం అని చెప్పచ్చు. వాళ్ళని వాళ్ళు మంచి పదవులు పొందుతారు. కాకపోతే ఎవరైనా సరే ఇప్పుడు మనం అష్టమం, అర్ధాష్టమం, ద్వాదశం అని చెప్పాము, ఆ గ్రహాలు, ఆ గ్రహాలకి శాంతులు చేయించుకోవడం అంటే రవి కంటే గోధుమలు దానం ఇవ్వటం, కుజుడి కంటే కందులు దానం ఇవ్వటం, శనికి నువ్వులు దానం ఇవ్వటం, ఇట్లాంటివి చేయించుకోవటం ఒకటి. తర్వాత మంగళ శనివార నియమాలు అంటే ఈ సంవత్సరం దాదాపుగా నాకు తెలిసినంత వరకు అన్ని రాసుల వాళ్ళు మంగళ శనివార నియమాలు పాటిస్తే మంచిదని చెప్పుకోవచ్చు. శివాభిషేకం ఒకటి కూడా చేయించుకుంటే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. తదుపరి సింహరాశి.
సింహరాశి. సింహరాశిలో మఘా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం, మొత్తం తొమ్మిది పాదాలు ఇందులో ఉంటాయి. అయితే మఘా నక్షత్రంలో పుట్టిన నాలుగు పాదాల వాళ్ళకి మా, మీ, మో, మే అనే అక్షరాలతోటి పేరు మొదలవుతే బాగుంటుంది. అలాగే మో, టా, టీ, టు ఈ అక్షరాలతోటి మొదలైతే బాగుంటుంది. అలాగే ఉత్తర ఒకటో పాదానికి టే అనేటువంటి అక్షరంతో. ఇక ఆదాయ వ్యవహార వ్యయాల గురించి మాట్లాడుకున్నట్టయితే ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. అంటే ఇక్కడ మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఆదాయం పదకొండు వ్యయం పదకొండు అన్నప్పుడు ఖర్చు ఆదాయం రెండు సమానం కదా అని సంతోషపడకూడదు.
అనవసరమైనటువంటి ఖర్చు ఎక్కడవుతోంది అని మనం కనుక ప్రణాళిక వేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనం ఈ అనవసరమైనటువంటి ఖర్చుని, వ్యయాన్ని తగ్గించుకుని ఆదాయం పెంచుకోవచ్చు. దాన్ని రాబోయేటువంటి గడ్డు కాలాల్లో మనం దాన్ని ఉపయోగించుకునేటువంటి విధానాన్ని మనం నేర్చుకోవాలి. అలాగే రాజపూజ్యం మూడు, అవమానం ఆరు అన్నప్పుడు మనం మన పొగిడేవాళ్ళు ముగ్గురు, తిట్టేవాళ్ళు ఆరుగురు అనేటువంటి భావనలో వీలైనంత వరకు సంయమనాన్ని మనం పాటించినట్టయితే ఈ తిట్టినటువంటి వ్యక్తులే రేపు మిమ్మల్ని బాగుంది, మంచివాడు అనేటువంటి మాట మీరు వినేటువంటి అవకాశం ఉంటుంది. ఇక గ్రహాల యొక్క సంచార కాలాలు చూసినట్టయితే రవి ఈ సంవత్సరం ఆ ఉగాది నుంచి పదమూడు నాలుగు వరకు అష్టమంలో, తర్వాత పదిహేడు జూలై నుంచి పదిహేడు సెప్టెంబర్ వరకు ద్వాదశంలో, తదుపరి జన్మంలో, అలాగే పదిహేడు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు అర్ధాష్టమ సంచారం. మనం గతంలో చెప్పుకున్నాము, ఈ రాశ్యాధిపతి వీళ్ళకి రవి అయినాడు. ఈ రాశ్యాధిపతి అష్టమంలో ఉండడం అంటే లగ్నాధిపతి కింద చూసుకున్నట్టయితే లగ్నంలో ఉండడం, అది కూడా రాహుతోటి శుక్రుడితోటి బుధుడితోటి చేరి ఉండడం కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరిచేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మీకు ఉత్తరోత్తర మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి ఇక్కడ. అంటే ఇది ఖచ్చితంగా ఇలాగే ఉంటుందని ఎక్కడా కూడా ఏ గ్రహము మీకు కేవలం సూచన మాత్రమే చెబుతుంది. అంటే ఇది రాబోతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది తప్ప అదేదో వచ్చి మన పొడి చేస్తుంది, చంపేస్తుంది, ఈ విధమైనటువంటి అనవసరమైనటువంటి ప్రచారాలను మీరు దయచేసి నమ్మవద్దు. పంచగ్రహ కూటమి కానీ, అష్టగ్రహ కూటమి కానీ, షష్టమ గ్రహ కూటమి కానీ, చతుర్గ్రహ కూటమి కానీ ఇది కేవలం దేశ సంచారం మీద దీని యొక్క ఇంపాక్ట్ ఉంటుంది తప్ప ఇండివిజువల్స్ మీద ఉండదు కాక ఉండదు. అది మీ యొక్క గోచారాత్, మీ యొక్క దశాభుక్తి అంతర సూక్ష్మ కాలాలను బట్టి ఒకవేళ సం అది కోఇన్సిడెన్స్ అయితే అవ్వచ్చు కాక అందరికీ అవుతుందని మాత్రం మీరు భయపడవలసినటువంటి అవసరం లేదు. ఇకపోతే శని పదిహేడు ఏప్రిల్ నుంచి పంతొమ్మిది అక్టోబర్ దాకా అష్టమంలో, తర్వాత పదకొండు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి సంవత్సరం చివరి వరకు మళ్ళా అర్ధాష్టమంలో సంచారం మూలంగా ఇక్కడ కొంచెం ఈయన అనవసరమైనటువంటి ఖర్చులు, మానసిక ఆందోళనలు, తిప్పట, అలసట, గృహంలో కొన్ని కొన్ని ఇబ్బందులు, అంటే మన మాట పట్టింపుకి అనవసరమైనటువంటి మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ శనికి నల్ల నువ్వులు దానం ఇవ్వడం, లేదా పేదవాళ్ళకి డొనేషన్ డబ్బు రూపేణా కానీ వస్త్ర రూపేణా కానీ మనం పేదవాళ్ళని కనుక ఎక్కువగా మనం ఆదరించినట్టయితే నైంటీ నైన్ పర్సెంట్ మీకు రెమెడీ కనబడుతుంది అక్కడ. అలాగే రాహు దాదాపుగా మే వరకు కూడా అష్టమ సంచారం. సో రాహు అష్టమ సంచారంలో తిప్పట్టు ఉంటుంది. ఒక్కోసారి మీరు విదేశీయానాలు కూడా ఉంటుంది మీ యొక్క దశాభుక్తి అంతరాలను బట్టి. అలాగే కేతువు పదహారు ఐదు నుంచి ఈ జన్మల్లో సంచారం, సరే కొంత శారీరక ఇబ్బందులు కూడా కలగజేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ టోటల్గా చెప్పాలి అంటే ఈ సింహరాశి వాళ్ళకి శుభాశుభ మిశ్రమ ఫలితాలను వీళ్ళు అనుభవిస్తారు. అలాగే అనవసరమైనటువంటి మాటలు పడవలసినటువంటి అవకాశం వస్తుంది. అలాగే రావలసినటువంటి బాకీలు మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉంటే అంత తొందరగా మీకు రావు. దీనివల్ల మీరు బాకీలు రాకపోవడం, ఈ చిరాకులు ఏర్పడి లోపల ఒక విధమైనటువంటి అధైర్యం అనేటువంటిది మీకు లోపల తయారవుతుంది. సో కాబట్టి గుప్త శత్రువులు మనకి జాగ్రత్తగా మన పొంచి ఉంచుతారు ఉంటారు వాళ్ళు. మీరు జాగ్రత్తగా లేనప్పుడు వాళ్ళ యొక్క ఇబ్బంది అనేటువంటిది బయటకు వస్తుంది. లేనిపోని అవమానాలకి మనస్సు అనేక పరిపరి విధాల కుంగిపోతుంది. అంటే పుణ్ ఈ దీనికి బెస్ట్ రెమెడీ ఏమిటంటే పుణ్యక్షేత్ర సంచారం. ఇది ఎలాగో మీకు ఈ రాశి గురువు వల్ల దశమ దశమంలో గురువు కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి పనులే చేయిస్తాడు, తీర్థయాత్రలు వగైరా. సో మీకు ఆరోగ్యానికి కొంచెం ఇబ్బంది కలుగుతుంది కాబట్టి శని వల్ల ఔషధ సేవ కూడా మీకు చేయవలసి వస్తుంది. అలాగే గృహాల్లో మార్పు వస్తాయి, అంటే మీరు ఇల్లు వదిలేసి ఇంకో ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఉద్యోగులకి ఆ కలిసి వస్తుంది, కలిసి రాదు ఈ సంవత్సరం. అలాగే రాజకీయ నాయకులు కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకి ట్రాన్స్ఫర్స్ వస్తాయి. ట్రాన్స్ఫర్స్ అంటే బదిలీలు ఉంటాయి ఈ సంవత్సరం. అలాగే కళాకారులకి నూతన అవకాశాలు వస్తాయని మాత్రం మీరు అనుకోవద్దు. ఓన్లీ సంవత్సరం వస్తే మనం చేద్దాం, లేకపోతే పర్వాలేదు అనేటువంటి మనస్సులో ఆ విషయాన్ని మనం గట్టిగా పెట్టుకున్నట్టయితే మనం దేన్ని కూడా లెక్క చేయాల్సినటువంటి పని లేదు. సో మో మొత్తం చూసుకున్నట్టయితే ఆ శనికేతువులకి జపాలు చేయించుకోవాలి, రుద్రాభిషేకం చేయించుకోవడం, తర్వాత రోజు పంచాక్షరి మంత్రం అంటే ఓం నమ శివాయ అది నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా, వీలైతే ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు మనం మననం చేసుకుంటే అది మీకు శ్రేయోదాయకంగా ఉంటుంది అని ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకి చెప్పవచ్చు.